నాకిప్పుడే చెప్పారు, నెక్స్ట్ జెన్ GST సంస్కరణల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు 8,000 కోట్లకి పైగా ఆదా చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈ పొదుపులు ఈ పండగ సీజన్ యొక్క ఆనందాన్ని మరింత పెంచబోతున్నాయి. కానీ నా తాలూకా అభ్యర్థన కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉంది. మనం ఈ GST పొదుపు ఉత్సవాన్ని ఏదైతే నిర్వహించుకుంటున్నామో ఇందులో మనం స్థానికుల కోసం బలంగా వోకల్ ఫర్ లోకల్ అనే సంకల్పంతో స్థానిక తయారీ రంగాన్ని ప్రోత్సహించే విధంగా జరుపుకోవాలి.
साथियों, विकसित आंध्र से ही विकसित भारत का सपना पूरा होगा। मैं एक बार फिर नए प्रोजेक्ट के लिए आंध्र प्रदेश के सभी लोगों को बहुत बहुत बधाई देता हूं। मेरे साथ बोलिए, भारत माता की।
మిత్రులారా, వికసిత్ ఆంధ్రప్రదేశ్తోనే వికసిత్ భారతదేశం యొక్క కల నెరవేరుతుంది. నేను మరోసారి ఈ కొత్త ప్రాజెక్టుల తాలూకా శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.
यहां कोई दो बच्चे कब से वो पेंटिंग लेके खड़े हैं, जरा हमारे SPG के लोग इसको कलेक्ट कर लें,
ఇద్దరు పిల్లలు ఇక్కడ చిత్రాలను పట్టుకుని ఉన్నారు. SPG వాళ్ళు కాస్త ఆ చిత్రాలను నా వరకు పంపించవాలి.
उनसे कलेक्ट कर लीजिए वहां से। मेरे साथ बोलिए, भारत माता की, भारत माता की, भारत माता की।
జై జై జై.
बहुत बहुत धन्यवाद।
అందరికీ ధన్యవాదాలు.